Back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే గులాబీ పూలు చేస్తున్నా. అర కేజీ మైదా పిండి తీసుకున్నా, పావు కేజీ బియ్యం పిండి, చక్కెర. చక్కెర మనకు స్వీట్ తినే సరిపడినంత అనమాట. అంటే రెండు కప్పులకి ఒక కప్పు చక్కెర నేను ఉజ్జాగా వేసాను అనమాట. మనకి ఎంత తినగలుగుతామో అంత. ఇప్పుడు ఆయిల్ అయితే పెడుతున్నాను, కలిపి పెట్టాను. ఈ గులాబీ పూలు బాగా లేట్ అవుతుంది అన్నమాట చేయడం, అందుకని చెప్పి ఉదయాన్నే పెట్టేసుకున్నా. ఇప్పుడైతే మూడు మూడు వస్తున్నాయి, కూడా మావి కాదులే వేరే వాళ్ళని. మూడు మూడు వస్తున్నాయి. అవి తీసుకోవడం బెటర్ అనమాట. బాగా టైం తీసుకుంటుంది. ఒకటి పెట్టి ఇంకా కాలేదు నాకు మళ్ళీ ఇంకోటి పెట్టాలి కాబట్టి గులాబీ పూలు చేయడము లేటే, తినడము తొందర అనమాట. తక్కువ పిండి పట్టిద్దిగా, ఇవేమీ కడుపు నిండినట్టు ఉండదు అనమాట. అందుకు కాబట్టి కాకపోతే పిల్లలకి ఇష్టంగా తింటారు. మా పాపకి చాలా ఇష్టం అనమాట ఈ గులాబీ పూలు, అందుకని చేస్తున్నా. గంటలు ఏంటంటే ఇలా బాగా నూనెలో కాగబెట్టుకోవాలి. కాగబెట్టుకున్న తర్వాతనే మనము మంచిగా కాలిన తర్వాతనే వెంటనే పెట్టేసి దాంట్లో పెట్టుకోవాలన్నమాట. వస్తాయి. ఇది గంటను తీసుకొని మనం మంచిగా ఇలా పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని చాకు తీసుకొని వీటిని సైడ్లు పొడు పొడవాలి ఈ సైడ్లకి, అప్పుడు ఊడిద్ది మనకి. రెడీ అయిపోయినాయి. ఇక చూడండి బాగా వచ్చినాయి అన్నమాట. అయిపోయినాయి, రెడీ అయినాయి. ఈ విధంగా మంచిగా వచ్చినాయి అన్నమాట. ఇక చూడండి ఎత్తుగా పెట్టాను, ఒకే దాంట్లో ఆరిపోతాయని. గులాబీ పూలు ముప్పావు కేజీ చేశాను, గిన్నె అయినాయి. అంటే తొందరగా అయిపోతాయి, ఊరికి ఎత్తుగా పెట్టానులే, ఎక్కువలాగా ఉన్నాయి, కొన్ని అయ్యేది, ఎక్కువేం కావు. తొందరగా తినడం కూడా తొందరగా అయిపోతాయి అన్నమాట.